లాంటి మన కాపు జాతిలో పుట్టే రత్నం లాంటి వాళ్ళు కాపు గారు. మనందరం కూడా పూజించుకోవాల్సిన వ్యక్తి. ఒక్క రూపాయి కూడా లేకుండా ఎక్కడ కాపు కమ్యూనిటీకి ఇబ్బంది ఉంటే నోరెత్తి ఎంత లావు నాయకుడు ఎదురున్నా కానీ దమ్ముగా మాట్లాడే ఏకైక నాయకుడు మన కాపు నాయకుడు రాము గారు లాంటి వాళ్ళని మనం పూజించుకోవాలి, గౌరవించుకోవాలి. ఈ రోజున మనందరం కూడా ఎంతో వేదన పడతా ఉన్నాడు. డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి జనం విపరీతంగా ఉన్నారు. రాయలసీమ చూస్తే బయలున్నారు, గుంటూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో అత్యధిక కాపులు ఉన్నారు. కానీ రాజ్యాధికారం వేరే వారి చేతిలో ఉన్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏనాడో చెప్పాడు, ప్రజాస్వామ్యంలో ఏ కులం అయితే భాగస్వామ్యం కాదో ఆ కులం మర్చిపోవాల్సిందే, అది మరుగున పడిపోద్ది. అటువంటప్పుడు ఏదో ఒక రూపేణా ప్రజాస్వామ్యంలో మనము భాగస్వాములై ఉండాలి, ఒక లీడర్గా భాగస్వాములై ఉండాలి అని చెప్పేసి ఆ రోజునే బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు. అటువంటి ఫలాల కోసం, అటువంటి ఎమ్మెల్యే టికెట్ల కోసం మనం నిరంతరం ఈ రోజున ఎన్నికల టైం వచ్చింది కాబట్టి మాట్లాడవలసిన, అడిగిపోతే అమ్మాయినా అన్నం పెట్టదని చెప్పేసి అడగాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ రోజున కాపు కమ్యూనిటీ తరఫున వాళ్ళు ఇంత కార్యక్రమం చేస్తా ఉన్నారు. దీన్ని మనందరం కూడా జిల్లా మొత్తం మనం ఎంతమంది ఉన్నాం, మనకి ఏ పార్టీ గౌరవిస్తుంది, మరి ఆ పార్టీ కొమ్ము కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ అందరికీ దయచేసి చెప్తున్నాం, కాపు కమ్యూనిటీ ఎక్కడున్నా కానీ కాపు లీడర్లకి మనం ఎక్కడున్నా కానీ కాపు కాయాల్సిందే. కాపు కమ్యూనిటీకి నిరంతరం ఒక కాపు నాయకుడిగా, కాపు బిడ్డగా మేమందరం కూడా ఎంతో గర్వపడుతున్నాం. కాపు కులంలో పుట్టేందుకు అన్నయ్య మార్కండేయులు చెప్పినాడు, ఎప్పుడైనా ఇంకొక జీవితం ఉన్నా కానీ కాపు కులంలో పుట్టాలని చెప్పాడు. అటువంటి కాపు కులంలో పుట్టాం మనందరం కూడా. దేనికి తక్కువ కాదు, ఒక పౌరుషానికి, వీరత్వానికి, తెలివితేటలకి తక్కువ లేదు. ఈ రోజున ఆర్థికంగా కూడా తక్కువేమీ లేము మనం, ఆర్థికంగా కూడా బలోపేతంగా ఉంటాం. ఒకప్పుడు కుంటి సాకులు చెప్పి మనకి ఆర్థికంగా మీరు వీక్గా ఉన్నారు కాబట్టి మీకు టికెట్ ఇవ్వబోతున్నాము, ఇలాగపోయామని చెప్పారు. ఇవాళ పరిస్థితి అది కాదు. ఇవాళ పది కాన్స్టిట్యూన్సీలో కాపు నాయకులు సీట్లు ఇస్తే నలుగురు ఐదుగురు పోటీ చేయడానికి రెడీగా ఉన్నారని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అదే మీ రాజకీయ నాయకులు ఎవరైనా రాజకీయ పార్టీలు అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఈ రోజున మనందరం కూడా వచ్చే ఎన్నికల్లో కమ్యూనిటీని గౌరవించుకోవాలి, కమ్యూనిటీ లీడర్ని ఎక్కడ నిలబడితే వాళ్ళకి గౌరవించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కూటమికి మీరందరూ కూడా మరి భాగస్వామ్యం కావాలని చెప్పేసి మంచి కోసం మంచి మార్గంలో.